Hello all, welcome back to our channel Sudha Little World. ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. సో ఈ రోజుటి మన వీడియో ఏంటి అంటే ఉగాది పండుగే కాదండి, మాకు ఒక స్పెషల్ వీడియో అనమాట. అది ఏంటి అని అనేది నేను చెప్తాను. సో 1st time మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోస్ చూడండి. అండ్ మీకు వీడియో ఎక్కడైనా నచ్చినట్టయితే లైక్ అయితే చేసుకోండి అబ్బా. అండ్ పది మందికి షేర్ చేయండి. అప్పుడే మన ఛానల్ గ్రో అవ్వడానికి మీరు చాలా హెల్ప్ చేసినట్టు అవుతారు, నాకు సపోర్ట్ చేసినట్టు అవుతారు. సో ఇంతకీ ఈ వీడియో ఏంటి అని అంటే ఈరోజు మా బుడ్డోడి అన్నప్రాసన అనమాట. సో అన్నప్రాసన ఎలా జరుగుతుంది ఏంటి అని అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అన్నప్రాసన అనేది మా ఇంట్లో చేయడం లేదు. అంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎలా ఈరోజు వాళ్ళు కొత్తగా పూజ చేస్తున్నారనమాట. అంటే దేవుడి రూమ్ సపరేట్గా కట్టించుకున్నారు. సో పూజ చేస్తున్నారు. మా పిన్ని చేత పెట్టిస్తే బాగుంటుంది అని అక్కడికి వెళ్ళి పెడుతున్నాను. అండ్ అంతేకాకుండా ఫస్ట్ మా పెద్దోడికి మా ఇంట్లోనే పెట్టాము, వాడు సరిగా తినడం లేదు, ఎందుకులే ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేద్దాము, మా పిన్ని చేత పెట్టిద్దాము అనని ఒక ప్లానింగ్తో అక్కడికి వెళ్ళి అయితే మేము ఇది అన్నప్రాసన అనేది చేయబోతున్నాము. సో గ్రాండ్గా అయితే ఏం కాదు, జస్ట్ సింపుల్గా ఒక పద్ధతి అంతే అనమాట. అండ్ ఈరోజు మంచి రోజు కదా ఉగాది, అందుకని ఎలా సిక్స్ మంత్స్ దాటిపోయే లోపు పెట్టాలి, ఇప్పుడైతే కరెక్ట్గా ఉంటుంది అని ఈరోజు ప్లాన్ చేసాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోస్ చూసేసేయండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టోటోడోయ్.
ఉగాది పచ్చడి పెట్టాడు ఫస్ట్.
నీ ఇష్టం ఏదైనా.
మంచిదే కదా, అన్నీ కలిసేది కదా, కారము పులుపు అన్నీ ఉన్నాయి కదా.
కారం కదా పెట్టు. నన్ను ఇటు వాడు నా కొంచెం తిరుగుమా, నువ్వు కొంచెం తిరుగుమా.
మంచిగా తిన్నా, బట్టాలు తినకూడదు. బాగుందా? చో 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 చో. అబ్బా, అన్ని రుచులు ఒకేసారి తిన్నాడమ్మా.
బయటికి దోసేసింది.
మీ అన్న చేసినట్లు చేయగాకు. పన్ను పన్ను
హలో
ఆ పెట్టించుకో, ఆ పెట్టించుకో.
మనీ నువ్వు బెటరా మామ కదా.
రామా రా నాన్న మనీష్
రే మణి, బుడ్డోడి కంటే అన్నం బెల్లం అన్నం పెడుతురా.
రారే రామా.
బెల్లం అన్నం అంటే పెట్టు వాడికి, బుడ్డోడికి బుడ్డోడికి బండి. బన్ను
వాయమ్మో, ఆమె ఇప్పుడు
అది బయటకు దోస్తున్నాడు.
అన్నప్రాసన చేస్తున్నావమ్మా.
చూసిండు,
జే జే మామ పెడతాను కొంచెం.
ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు మా.
ఏడుస్తుంటాడు.
బొక్కుడు వాళ్ళు కొంచెం బొక్కు గబ్బుడాయా. చాలే, చాలు పో, చాలు పో.
ఒకసారి పెట్టరా, ఒకసారి పెట్టు.
ఇది ఇంకొకసారి అంటే పెట్టి మనీష్
యాడ వాడు తండ్రున్నాడు, ఊసేస్తున్నాడు చూడు తిరిగి.
ఒక్కొక్కటి పెట్టుకో.
వచ్చే ఊసిందే నాకు లోపలికి పెట్టు.
వాళ్ళ అమ్మ పెట్టింది.
ఊసేస్తున్నాడు, ఊసేస్తున్నాడు.
ఊచి ఊసిలే
మళ్ళీ లోపలికి దోసే.
ఇటు పెట్టు.
ఇదో.
మళ్ళీ లోపలికి దోసే. గేట్ ఓపెన్ చేయనైనా.
మీ డాడీ అడిగిపోయినట్టు.
అన్న చాలే.
పెట్టుకో,
నువ్వు సాయి అన్న పెట్టన్నా,
పెట్టుకో.
దా
నేనెందుకు నేనేం పెద్ద
పెట్టండి రే, ఏం పోయింది పెట్టు.
నువ్వు పెట్టు మరి కొడుక్కి.
సాయి అన్న పెట్టనన్నా, పెట్టనన్నా మీ తమ్ముడికి.
అయినా నువ్వా
ఆ ఒకరే పెట్టుకున్నా బ్రాస్లెట్ పెట్టుకొని నీదే పని. బయటి కారింది.
నేను
ఓ
చాలు చాలు.
ఆ?